Hello friends, welcome back to our channel. Sri Lanka ప్రభుత్వం పదహారు వందల కోట్ల విలువైన మట్టాల రాజపక్స ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్వహణను భారత్, రష్యా కంపెనీలకు అప్పగించాలని నిర్ణయించింది. ఈ ఎయిర్పోర్ట్ని చైనా నిర్మించడం ఆశ్చర్యకర విషయం. శ్రీలంక ప్రభుత్వ కేబినెట్ గతవారం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ ఎయిర్పోర్ట్ శ్రీలంకలోని హంబంటోటా తీర ప్రాంతానికి దగ్గరలో ఉంది. హంబంటోటా ఓడరేవును శ్రీలంక ప్రభుత్వం తొంభై తొమ్మిది సంవత్సరాలు చైనాకు లీజుకిచ్చింది. ఈ షిప్ యార్డ్ సమీపంలో ఉన్న ఎయిర్పోర్ట్ నిర్వహణను ఒక భారతీయ సంస్థ పొందడం విశేషం. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మట్టాల రాజపక్స ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రెండు వేల పదమూడవ సంవత్సరంలో నిర్మాణమైంది. ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి చైనాకు చెందిన ఎగ్జిమ్ బ్యాంక్ ఆర్థిక సహాయం అందించింది. అయితే ఎయిర్పోర్ట్ నిర్మాణం నుండి వివాదాలు చుట్టుముట్టాయి. నిజానికి ఇక్కడికి వచ్చే విమానాల సంఖ్య తక్కువ. అలాగే దీనిని నిర్మించిన ప్రదేశం పర్యావరణానికి హాని కలిగిస్తుంది. ఈ ఎయిర్పోర్ట్ వల్ల శ్రీలంక ప్రభుత్వం భారీ నష్టాన్ని చవిచూడాల్సి వచ్చింది. ఈ కారణంగానే శ్రీలంక ప్రభుత్వం ఈ ఎయిర్పోర్ట్ నిర్వహణను భారతీయ company Shaurya Aeronautics Russia regions management కంపెనీకి ముప్పై ఏళ్లకు హ్యాండ్ ఓవర్ చేసింది. భారత్, రష్యా కంపెనీల కోసం శ్రీలంక ప్రభుత్వం ఈ ఒప్పందంపై సంతకం చేసిన మొత్తం ఇంకా వెల్లడి కాలేదు. చైనా రుణాలపై అధిక వడ్డీ రేట్ల కారణంగా శ్రీలంక లోటు పెరుగుతుంది. చైనా ఎగ్జిమ్ బ్యాంక్ నుంచి తీసుకున్న రుణాన్ని కొంత మాఫీ చేయాలని శ్రీలంక ప్రభుత్వం కూడా డిమాండ్ చేయడానికి ఇదే కారణం. శ్రీలంక ప్రభుత్వం వివిధ ప్రాజెక్టుల కోసం చైనాకు చెందిన ఎగ్జిమ్ బ్యాంక్ నుంచి నాలుగు బిలియన్ డాలర్లు రుణం తీసుకుంది. అందులో నుండే ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తి చేసింది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. చైనాకు శ్రీలంక ఇచ్చిన షాక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.